స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
నమస్కారం. మనం రకరకాల రోటి పచ్చళ్ళు చేసుకుంటున్నాం. ఈవేళ చుక్కకూర పచ్చడి చేసుకుందాం. ఆకుకూర పచ్చళ్ళు మంచి రుచిగా ఉంటాయండి. రెగ్యులర్గా మనం గోంగూర చేసుకుంటాం, అందరికీ గోంగూర తెలుసు. చుక్కకూర, పాలకూర, మెంతి కూర, బచ్చలి కూర, ఈ నాలుగిటిని కూడా మనం బ్రహ్మాండంగా పచ్చడి చేసుకోవచ్చు. బచ్చలి కూర మన దొడ్లో ఉంటే కోసుకొని చేసుకోండి, భలే బాగుంటుంది, మంచి ఐరన్ రిచ్ కూడా. చుక్కకూర పచ్చడి ఇంచుమించుగా గోంగూర పచ్చడి లాగానే ఉంటుంది. ముందు మనం బేసిక్ రూల్ ఒకటి చెప్పాలి. వెల్లుల్లిపాయలు కావాలంటే వేసుకోండి, అక్కర్లేకపోతే ధారాళంగా మానేయచ్చు, ఏం పర్వాలేదు. నేను వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. చుక్కకూరని కొంచెం ఒలిచేసి, అంటే మరీ కాడలు ముదురుగా ఉంటే తీసేయండి, ఇట్లా ఆకులు మాత్రం తీసి పక్కన పెట్టుకుంటే ఎంతో అవదండి, ఎన్ని ఆకులు వేస్తే అంతే పచ్చడి అవుతుంది, తక్కువ అవుతుంది. కానీ ఎక్కువ అన్నం కలుస్తుంది, చిన్న పులుపు ఉంటుంది కాబట్టి ఇందులో ఏ చింతపండు ఏమీ పెట్టాము. ఎండుమిర్చి బేస్ తోటి చేసుకుంటేనే పచ్చడి బాగుంటుంది. స్టవ్ వెలిగించి పెట్టాను. కొంచెం ఒక చిన్న స్పూన్ నూనె వేసుకుందాం. ఒక స్పూన్ నూనె వేసి ముందు తాలింపు వరకు తీసేద్దాము. ఈ పచ్చళ్ళు పిల్లలకి రుచి చూపించి నేర్పించాలి. దీన్ని ఈజీగా తినిపించే మెథడ్ ఏంటంటే, పచ్చళ్ళు పిల్లలు తినరండి అంటారు. ఏ ఆకుకూర పచ్చడైనా మీరు అన్నంలో కలిపేసి కొంచెం ఉల్లిపాయలు సన్నగా ముక్కలు తరిగి అన్నంలో కలిపేసేయండి. ఈ ఉల్లిపాయ రుచి వల్ల తింటారు. పైన మళ్ళీ ఫ్రెష్ తాలింపు, పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి తాలింపు పెట్టండి, కొత్తగా ఉంటుంది. మధ్య మధ్యలో పచ్చి ఉల్లిపాయ తగులుతూ ఉండేసరికి మంచి రుచిగా ఉంటుంది. క్యారెట్ కూర కూడా కలపచ్చు. మీరు అలా పిల్లలకి గోంగూర పచ్చడి అలవాటు చేయొచ్చు, ఆవకాయలు అలవాటు చేయొచ్చు. అంటే మరీ చిన్నప్పుడు కాదు, కాస్త పెద్ద అయ్యాక చేస్తే ఎక్కువ రుచిగా ఉంటుంది, పచ్చళ్ళ రుచి తెలుస్తుంది, అన్నం కొంచెం ఎక్కువ తింటారు. దీన్ని మీరు క్వీ కీన్వా లాంటి దాంట్లో కూడా, కొర్రల అన్నాల్లో కొర్రలు అవి వండుకుంటున్నాం కదా, ఇప్పుడంతా చిరుధాన్యాలు తింటున్నాం, వాటిలల్లో కూడా కలిపేయటము, పైన మళ్ళీ పోపు, కాసిన పచ్చి ఉల్లిపాయ ముక్కలు అలాంటివి కనుక యాడ్ చేసామంటే కొత్తగా డిఫరెంట్గా ఉంటుంది, బాక్స్లోకి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది అంత చాలా పులుపు ఉండదండి, మరి మెంతులు మాత్రం వేయట్లేదు. ఒక స్పూను ఆవాలు వేద్దాము, అలాగే ఒక స్పూను ధనియాలు కూడా, ఒక స్పూను మినపప్పు. ఒక నాలుగు కట్టల చుక్కకూర తీసామనుకోండి, అంత కూర వస్తుంది, అంతకంటే రాదు, దానికి ఇది సరిపోతుంది. అన్నీ తలా ఒక స్పూను వేస్తే చాలు. కొంచెం పోపు కాస్త రంగు మారాక ఒక ఏడెనిమిది ఓ పది దాకా ఎండుమిర్చి వేసుకుందాము.
దాన్ని వేగనిచ్చి ఒక చిటికెడు ఇంగు వేద్దాం. మీరు ఇంగు వద్దు వెల్లుల్లిపాయలు వేసుకుంటామంటే పోపులో వేసేసుకోవచ్చు. అదే ఇప్పుడు గోంగూరలో కొంతమంది వెల్లుల్లిపాయ వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు కదా. ఎవరికి గోంగూరలో వెల్లుల్లిపాయ అలవాటు ఉందో వాళ్ళు ఇందులో కూడా వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు. వేగిన పోపుని పక్కకు తీసి పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ నూనె వేద్దాం. నూనెలో ఒక చిటికెడు పసుపు వేసేసి ఈ చుక్క కూరని ఇందులో పెట్టేద్దాం. చుక్క కూర కొంచెం తడి ఆరిపోతే మంచిది. అక్క ఒక రవ్వ తడిగా ఉన్నా అంత ఇబ్బంది ఏం లేదు. గోంగూరని ఎట్లా మనం నూనెలో మగ్గబెడతామో అలాగే అన్నమాట. ఇది కూడా తొందరగా అయిపోతుంది. ఇది ఏంటంటే మనం ఉప్పు కనుక వేసామంటే మొత్తం అంతా నీరు నీరు వచ్చేస్తుంది. పెనం మీద పొయ్యి మీద ఉండగా మాత్రం ఉప్పు వేయద్దు, మనం పచ్చడి నూరుకునేటప్పుడు వేసుకుందాం. అంటే రెండోది, చాలామందికి డౌట్ వస్తుంది, నేను క్యాస్ట్ ఐరన్ ప్యాన్లో చేస్తున్నాను, ఇది పుల్లటి ఆకు కదా ఇందులో చెయ్యొచ్చా అని. నిరభ్యంతరంగా క్యాస్ట్ ఐరన్ ప్యాన్లో మనం పుల్లటివి చేసుకోవచ్చండి. పదార్థం ఇట్లా అవటం ఏంటి, మరుక్షణం తీసేయాలి, అందులో నిలవ పెట్టకూడదు, అందులో అది చల్లారకూడదు. చల్లారంగానే మనకి రుచి మారిపోతుంది. నూనె ఉండి వేడి మీద ఉండగా ఏమీ అవ్వదు. అండ్ కొంత ఐరన్ అబ్జార్బ్ అయ్యే అవకాశం కూడా ఉందండి. పాతకాలం నుంచి ఈ పద్ధతి పాటిస్తూనే ఉన్నాం. జస్ట్ వేగాలి, వేగిన మరుక్షణము మూకుడులోంచి వస్తువు బయటకు వచ్చేయాలి. ఈ బేసిక్ రూల్ గుర్తుపెట్టుకుంటే మనం చక్కగా క్యాస్ట్ ఐరన్ ప్యాన్స్ని వాడేసుకోవచ్చు. స్పీడ్గా అయిపోతుంది, గ్యాస్ ఆదా అవుతుంది, సమయము ఆదా అవుతుంది, కొంచెం హెల్తీగా కూడా ఉంటుంది. అల్యూమినియం ప్యాన్ల కంటే చాలా బెటర్ క్యాస్ట్ ఐరన్ ప్యాన్. హ్యాపీగా ఒకటి కొనుక్కోండి, పచ్చళ్ళని అందులో కావించేసేయండి, ఏం కాదు. ఇదిగో మనం వేసిన నూనె వచ్చేస్తుంది. ఉప్పు వేసామంటే ఇంత సింపుల్గా సులువుగా అవ్వదు. కనిపిస్తుంది కదా నూనె మెరుగు, ఇగో మెరుపు కనిపిస్తుంది చూడండి. ఒకటి అర ఎక్కడైనా ఆకుపచ్చటి ఆకు ఉందేమో చూసి కొద్దిగా ఒక రెండు నిమిషాలు అటెంటివ్గా ఉండి దీన్ని చెయ్యి ఆడిస్తే సరిపోతుంది. అడుగంటేస్తానంటుంది కూడా తొందరగా వచ్చేస్తుంది. ఎప్పుడైతే నూనె వచ్చేసిందో ఇంకా ఆకులో తడలేదని మనం ఇది పచ్చడి నూరుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టే. స్టవ్ ఆపేస్తాను. ఇప్పుడు చూడండి, ఇది ఇలా నూనెతో ఉండగానే మరుక్షణము తీసి పక్కన పెట్టేసుకోవాలి.
మనం ఇత్తడి మూకుడ్లు వాడుకుంటున్నారు ఇవాళ రేపు చాలామంది, అది కూడా అంతే. మనకి పొయ్యి మీద నుంచి అది గిన్నెలోకి వచ్చేసేయాలి, అందులో మాత్రం నిలవ ఉండకూడదు. దీన్ని వదిలేద్దాము. ఇది చల్లారే లోపల మనం ఇందాక పోపు వేయించి పెట్టాం కదా, అది నూరేసుకుందాము. పోపు నున్నగా నూరేసాక మెత్తగా నూరి బరకపోయేదాకా చూసి సరిపడా ఉప్పు, ఈ కారానికి ఆ చుక్క కూరకి కూడా రాళ్ల ఉప్పు ప్రిఫర్ చేయండి అమ్మా, సముద్రపు ఉప్పు ఎక్కువ మంచిది. మనం చుక్క కూర వేశాక ఇంకా పెద్ద నూరడానికి ఏం ఉండదు, అందుకని ముందే ఇదంతా మెత్తగా చేసేసుకోవాలి. మనం మగ్గబెట్టి పక్క పెట్టుకున్న చుక్క కూరని వేసేసేయండి. ఇది పచ్చడి మొత్తం కలవడానికే తప్పిస్తే ఇందులో పెద్ద నూరడానికి ఏమి ఉండదు. ఇది ఆల్రెడీ మెత్తగా అయిపోయింది కదా. ఇందులో ఇంకా బెల్లం వేసేది, చింతపండు వేసేది ఏమీ లేదు. కొత్తిమీర కరివేపాకు వేసేది, పైన తాలింపు పెట్టేది, నథింగ్ డూయింగ్. చక్కగా పళ్ళెంలోకి వెళ్ళిపోవటమే. ఇది చూడ్డానికి కొంచెం గోంగూర పచ్చడి లాగానే కనపడుతుంది చూడండి. ఆల్రెడీ ఇందులో కాస్త పోపు గింజలు ఉన్నాయి, దీన్ని అందులోకి తీసేద్దాం. చక్కగా మంచి పప్పు నూనె వేసుకుని అన్నంలో కలుపుకుని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. పుల్లగా వేడివేడి అన్నం మీద మంచి చక్కటి పప్పు నూనె వేసి కలుపుకుని తింటే చుక్కకూర పచ్చడి ఎక్సలెంట్గా ఉంటుందండి. కూరలు ఆకుకూరల వల్ల వచ్చే బెనిఫిట్స్ లభిస్తాయి, పచ్చడి రుచి దాని సౌభాగ్యం దాందే కదా. ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సుమన్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.